Hi అండి, గుడ్ మార్నింగ్. Photofina Vizag రెండు వేల ఇరవై నాలుగు మొదటి సంవత్సరంలో మొదటి ఎగ్జిబిషన్ ఇప్పుడు మన ముందుకు వచ్చింది. చాలా సర్వసుందరంగా ముస్తాబైన ఈ ఎగ్జిబిషన్ ఈరోజు పది గంటల నుంచి ప్రారంభం కాబోతుంది. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ విందగారి చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రారంభించబోతున్నాము. సో మరి ముందుగా అన్ని స్టాల్స్ కూడా ముస్తాబైనాయి. ఒక చిన్న షార్ట్ వీడియోతో మీరు ఈ మొత్తం వీడియో కూడా చూడండి. చాలా చాలా మీకోసం వెయిటింగ్లో ఉన్నాయి. తప్పకుండా వెంటనే బయలుదేరండి. Thank you.